రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోగానే ఈవీఎంలపై జగన్ విమర్శలు చేయడం సరికాదని భాజపా రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ప్రవర్తన, పనితీరే వైకాపా ఓటమికి కారణమని తిరుపతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో విమర్శించారు. ఐదేళ్లలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వైకాపా దేవస్థానంగా మార్చారని ఆరోపించారు. తిరుమల, తిరుపతిలో జరిగిన అక్రమాలపై ముఖ్యమంత్రికి సమగ్ర నివేదిక అందజేస్తామని, కారకులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు.
నీ గుర్తైనటువంటి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఏసీలో కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని ప్రజల్ని కలవకుండా పరదాల చాటునొచ్చి సిగ్గుండాలి నీకు. ఐదు సంవత్సరాలు ప్రజల కష్టాల్ని, ప్రజల ఇబ్బందుల్ని, ప్రజల బాధల్ని గాల్లోకి వదిలేసి గాల్లో తిరిగే ముఖ్యమంత్రి నువ్వు. ఇంక నీకు ఓటు ఎలా వేస్తారు ప్రజలు? నీ ఎమ్మెల్యేలకు కానీ నీ మంత్రులకు కానీ ఏ రోజైనా అపాయింట్మెంట్ ఇచ్చావు నువ్వు? ఈరోజు ఓటమి పాలైన తర్వాత అరే నాకు దాని మీద అనుమానం ఉంది, దీని మీద అనుమానం ఉందంటే నీ మీదే నీకు అనుమానము. ఆత్మ పరిశీలన చేసుకో. నీ సొంత ఊర్లో అన్నమయ్య డ్యాము గేటు పగిలిపోయి కొట్టుకుపోతే నీ సొంత జిల్లాలో ప్రజలకు ఇల్లు కట్టిలే. నువ్వు జీవితాంతం కళ్ళు మూసుకునే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి నిన్ను అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన కూడా లేదు వాళ్ళకి. టీటీడీ దేవస్థానాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చేశారు. అసలు ఇప్పుడు ఉంది ఎంక్వైరీ, ముందుంది ముసల పండగ. భారతీయ జనతా పార్టీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిమాండ్ చేస్తా ఉంది. టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వారు వ్యవహరించినటువంటి పనితీరు మీద, అలాగే టీటీడీ చైర్మన్ హోదాలో కరుణాకర్ రెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి పనుల మీద, వారు టీటీడీ ఇంజనీరింగ్ వర్క్స్లో దాదాపు పదహైదు వందల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ వర్క్స్లో పది నుంచి పదహైదు శాతం కమిషన్లు తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయి. దాని మీద విచారణ చేయాలి. అంతేకాకుండా టికెట్ల నుంచి, రూముల నుంచి, ప్రసాదాల నుంచి అన్నిట్లో వాటాలు వైసీపీ కార్యకర్తలు వ్యాపారం చేసుకున్నారని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి. వేటిని వదిలే ప్రసక్తే లేదు, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. అధికారులు ప్రజల పక్షాన ఉండాలి. అధికార పక్షాన్ని కొమ్ము కాస్తే రాబో రోజుల్లో ఏ విధంగా చర్యలు ఉంటాయో మీరు చూడబోతారు.